అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని పాకిస్థాన్ ప్రతిపాదించింది. ఈ మేరకు ట్రంప్ను నోబెల్ బహుమతి 2026కు నామినేట్ చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల భారత్ పాక్ యుద్ధం నేపథ్యంలో ట్రంప్ వ్యవహరించిన తీరు, ఇరు దేశాల మధ్య సయోధ్య కుదిర్చిన విధానం కారణంగా 2026 సంవత్సరానికి గాను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేస్తూ అధికారికంగా నిర్ణయం తీసుకుంది. భారత్ పాక్ మధ్య దౌత్యపరమైన చర్చలు, రెండు అణుదేశాల మధ్య సయోధ్య కుదర్చడం, కాల్పుల విరమణ ఒప్పందానికి సహకరించడం, ఇరు దేశాల సరిహద్దుల్లో ఉద్రిక్తతలను తగ్గించడం లాంటి నాయకత్వ లక్షణాల కారణంగా ట్రంప్ను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేసినట్లు పాకిస్థాన్ పేర్కొంది. ఈ మేరకు ట్రంప్ నిజమైన శాంతి స్థాపనకు నిర్మాత అని ప్రశంసలు కురిపించింది పాకిస్థాన్. నోబెల్ శాంతి ప్రతిపాదనను వైట్ హౌస్ ప్రతినిధి అన్నా కెల్లీ ధృవీకరించారు. ఇక భారత్ పాకిస్థాన్ మధ్య యుద్ధం తన వల్లే ఆగిపోయిందంటూ ట్రంప్ చెప్పుకుంటూ వస్తున్నారు. ఇరు దేశాల మధ్య సయోధ్య కుదిర్చి కాల్పుల విరమణ ఒప్పందం చేయించినట్లు ట్రంప్ ఇప్పటికే అనేక అంతర్జాతీయ వేదికల్లో ప్రస్తావించారు. అయితే ట్రంప్ వాదనలు భారత్ ఖండిస్తూ వస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ సైతం భారత్ పాక్ ఘర్షణలు ఆగడంలో ట్రంప్ పాత్ర ఏమీ లేదని స్పష్టంగా తెలిపారు. అయినప్పటికీ ట్రంప్ మాత్రం సెల్ఫ్ డబ్బా కొడుతూనే ఉన్నారు. అయితే తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలంటూ ట్రంప్ తాజాగా తన సొంత సోషల్ మీడియా ఛానల్ ట్రూత్లో పోస్ట్ చేశారు. తాను భారత్ పాక్ యుద్ధాన్ని ఆపానని, కాంగో రువాండాల మధ్య ఉద్రిక్తతలు, Serbia Kosovo, Russia Ukraine, Iran Israel మధ్య ఘర్షణలు ఆపడానికి ప్రయత్నిస్తున్నానని అన్నారు. తనకు ఇప్పటికే 4-5 సార్లు నోబెల్ బహుమతి వచ్చి ఉండాల్సిందని, కానీ ఇవ్వలేదన్నారు. ఇక అమెరికా చరిత్రలో ఇప్పటి వరకు నలుగురు అమెరికా అధ్యక్షులు నోబెల్ శాంతి బహుమతిని స్వీకరించారు. Theodore Roosevelt 1906, Woodrow Wilson 1919, Jimmy Carter 2002, చివరిగా బరాక్ ఒబామా 2009లో ఉన్నారు. ఈ క్రమంలో ఈ అవార్డును ఎలాగైనా సాధించి వీళ్ల సరసన చేరాలని ట్రంప్ తెగ ఉవ్విళ్ళూరుతున్నారట. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పలు సమస్యలపై పెద్దన్న పాత్ర వహిస్తున్నారని, పరిష్కారం చూపిస్తున్నారని ఇటీవల అమెరికాలో ఓ ప్రత్యేక వార్తా కథనం పేర్కొంది. మరోవైపు మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ సత్తా ఏంటో మరోసారి ప్రపంచానికి తెలిసింది. ఇప్పటికే పాకిస్తాన్తో యుద్ధం సమయంలో భారత్ ప్రయోగించిన క్షిపణులు దెబ్బకి పాకిస్తాన్తో పాటు ప్రపంచ దేశాలు షాక్ తిన్నాయి. మరోసారి ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో భారత్ తయారీ శక్తి ఏంటో ప్రపంచానికి తెలిసిపోయింది. తాజాగా ఇరాన్పై భారత్ అభివృద్ధి చేసిన బరాక్ క్షిపణి వ్యవస్థను ప్రయోగించింది ఇజ్రాయెల్. దీంతో ఇరాన్లో భారీగా నష్టం వాటిల్లింది. ఇరాన్పై తొలిసారిగా ఈ మిసైల్ను ఉపయోగించింది ఇజ్రాయెల్. దీంతో ఇరాన్ ఆందోళనలో పడింది. ఇజ్రాయెల్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలోకి చొచ్చుకున్న డ్రోన్లను బరాక్ క్షిపణి వ్యవస్థ కూల్చేసింది. ఇరాన్ ప్రయోగించిన అన్మానెడ్ ఏరియల్ వెహికల్స్ డ్రోన్లను బరాక్ రక్షణ వ్యవస్థ సాయంతో ఇజ్రాయెల్ కూల్చివేసింది.
గత వారం రోజులుగా సాగుతున్న ఈ యుద్ధంలో బరాక్ క్షిపణి వ్యవస్థను ఇజ్రాయెల్ వినియోగించడం ఇదే తొలిసారి. డిఆర్డీఓ అభివృద్ధి చేసిన ఈ రక్షణ వ్యవస్థ ఇరాన్ డ్రోన్లను కూల్చడంలో ఎంతో ఉపయోగపడిందని ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ ప్రకటించింది. గతంలో పాకిస్తాన్పై చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో బరాక్ క్షిపణి వ్యవస్థను వినియోగించింది భారత్. డ్రోన్లు, క్రూయిజ్ మిసైల్, ఇతర వైమానిక క్షిపణుల నుంచి రక్షణ కోసం బరాక్ 8 వ్యవస్థను భారత రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని డిఆర్డీఓతో కలిసి ఇజ్రాయెల్ అభివృద్ధి చేసింది. బరాక్ క్షిపణిని భారత్, ఇజ్రాయెల్ సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. గతంలో ఆపరేషన్ సింధూర్ సమయంలో తొలిసారి బరాక్ రక్షణ వ్యవస్థను భారత్ ఉపయోగించినట్లు సమాచారం. భారత్పై పాకిస్తాన్ ప్రయోగించిన ఫతా 2 మిసైల్ను అడ్డుకునేందుకు భారత వైమానిక రంగం ఈ రక్షణ వ్యవస్థను ఉపయోగించినట్లు సమాచారం. దీంతో తాజాగా ఇజ్రాయెల్ సైతం ఇరాన్పై ఈ అస్త్రాన్ని ప్రయోగించి విజయం సాధించింది. ఇజ్రాయెల్లోని ప్రధాన నగరాలైన Tel Aviv, Haifa, Beer Sheva Iran క్షిపణులు విరుచుకుపడ్డాయి. ఇరాన్ జరిపిన దాడుల్లో బీర్ షెవాలోని మైక్రోసాఫ్ట్ ఆఫీస్ భవనం వద్ద క్షిపణి పడినట్లు సమాచారం అందుతోంది. ఈ ఘటనలో టెక్ పార్క్లోని బిల్డింగ్ స్వల్పంగా ధ్వంసమైనట్లు సమాచారం ఉంది.